కలియుగంలోనే మనకి తెలియకుండా మనని అంటినటువంటి పాపాలు మనకు తెలియవు. అవి పోవాలంటే ఎలాగా, ఏ విధంగా పోతాయంటే రామనామాన్ని స్మరణ చేయాలి. మిగతా యుగాల్లో పాపాలు పోవాలి అంటే తపస్సు చేయాలి, తీర్థాల్లో స్నానం చేయాలి, అనేక నదులకు వెళ్ళాలి, ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి. ఇప్పుడంత జీవితం లేదు, ఇప్పుడంత ఆర్థిక స్తోమత లేదు, పరిస్థితి లేదు.
స్వామివారికి కానుకలు సమర్పించే భక్తులు, అలాగే పిల్లల్ని పాడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎడమవైపున కౌంటర్ ఏర్పాటు చేశారు.
అందుచేత నిత్యము మనం మనస్సులోని రామరామ రామరామ అనుకుంటే అది నామమంత్రం అయిపోతుందటండి.
అక్కడ మీ మొక్కుబళ్ళు కానుకలు సమర్పించి ఇలా లైన్లో వచ్చినట్లయితే స్వామివారు ఎదురుగుండా మీ పిల్లలు తీసుకొచ్చినట్లయితే
తపస్సు చేసుకునేటువంటి వారు, రామనామ మంత్రాన్ని ఉపాసన పొందినటువంటి వాళ్ళు రామనామాన్ని మంత్రంగా ఉపాసన చేస్తారండి.
పిల్లలు పంపించేలాగా
మరి ఏ మంత్రానికి ఈ సౌలభ్యం లేదండి.
రాయించండి. పేరు
ఎందుకంటే ఏ మంత్రమైనా సరే, ఏ మంత్రం వెళ్తారా, ఏ మంత్రమైనా సరే మనం ఒక గురువు దగ్గర నుంచి ఉపాసన పొందిన తర్వాత ఆ గురువు దగ్గర నుంచి తీసుకొని ఆ మంత్రాన్ని జపం చేయాలండి మడిగా కూర్చొని.
ఆ అమ్మాయిని పేరు రాయించేసి ఎంత డబ్బులు స్వామివారికి కానుకలు సమర్పించే భక్తులు, అలాగే పిల్లలు పాడుకునే భక్తులు ఎవరైనా సరే
కానీ రామనామం అలా కాదండి. నిజంగా మంత్రాన్ని ఏ గురువు దగ్గరైనా సరే మనం ఉపదేశం తీసుకుంటే ఆ గురువు తాలూకా
ఇక్కడ కానుకలు సమర్పించి చంటి పిల్లల తల్లులు పిల్లలు తీసుకొచ్చినట్లయితే స్వామివారు ఎదురుగుండా చూపించి మీకు పాడుకున్నట్లు పాడుకుని మీ
ఆ గురువు చెప్పినటువంటి నియమాల్ని పాటిస్తూ ఆ మంత్రాన్ని ఆ నియమాలతోనే చెయ్యాలి.
ఆ భరతనాట్యం అంతమంది ఎక్కించాం. ఒరే ఒక్కొక్కరిని వెళ్ళమంటాం.
కానీ మిగతా వారు మాత్రం రామనామాన్ని స్మరిస్తే చాలు, అది మంత్రమైపోతుంది. ఎవరో ఉపదేశం చెయ్యక్కర్లేదు మనకి.
ఏమండి
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రండి, ఇలా వచ్చాను ఒకసారి, అలా వచ్చాను, అలా అలా డైరెక్ట్ అలా అలా వచ్చా.
ఒకానొకప్పుడు అందరికీ తెలిసినటువంటిదే ఈ విషయం. మళ్ళీ మనం ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అందరూ రాముని సేవలోని, రాముని కళ్యాణంలోని, రాముని కోసం మనం అందరూ వచ్చాము కాబట్టి రామునికి సంబంధించిన విషయాన్ని చెప్పుకుందాం.
స్వామివారికి కానుకలు సమర్పించే భక్తులు, మొక్కుబడులు, పిల్లల్ని పాడుకునే భక్తులు ఎడమవైపున కౌంటర్ ఏర్పాటు చేశారు. అక్కడ సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. పిల్లల్ని తీసుకుని స్వామివారికి ఎదురుకుండా వచ్చినట్లయితే స్వామివారిని అక్కడ పాటు పాడి
ఉదాహరణ సందర్భంలోని మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవి చక్కగా మంచు కొండపైన కూర్చొని మాట్లాడుతున్నారటండి.
అమ్మ ఇక్కడ కరూర్ వైశ్య బ్యాంక్ కార్డు ఒకటి పడిపోయింది, ఎవరు వచ్చి తీసుకోవాలి, వివరాలు చెప్పాలి.
ఏం మాట్లాడుతున్నారంటే రామావతారం తాలూకా గొప్పతనాన్ని Parvati పరమేశ్వరులు మాట్లాడుతున్నారు.
ATM card Karur Vysya bank.
మరి రామావతారం ఎంత గొప్పదో చూడండి.
Dwarampudi Hanish ఎక్కడ ఉంటాడు?
Parvatidevi పరమేశ్వరుని అడుగుతున్నాదట, నాదా
ద్వారంపూడి హనీష్ మనోళ్ళదే.
నాదా మీరు నేను ఏదో మాట్లాడుతుంటే పార్వతీదేవి ప్రశ్న వేసింది పరమేశ్వరుడి.
రండి రండి అమ్మ శ్రీను,
ఏం ప్రశ్న వేసిందంటే, నాదా నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, నా మాటలు వింటున్నారు కానీ మీరు పరధ్యానంలో ఉన్నారు ఏమిటి అని అడుగుతుందంట.
వీళ్ళు ముగ్గురే ముగ్గురే
అడిగితే అప్పుడు చెప్తాడు మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు చెప్తాడు. ఇది ఏమని చెప్తాడు? శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే.
పేరు పేరు
ఓ మనోరమే అంటే భార్య, మనస్సుకి ఆనందాన్ని కలిగించేటువంటిది భర్తకి భార్య.
శ్రీ యష్ణం. శ్రీ యష్ణం స్వామివారికి ఇచ్చి ఎంత 1116 ఇచ్చి
పార్వతీదేవి ఓ భార్య అని చెప్పి సంబోధించాడు పరమేశ్వరుడు.
కృపాకటాక్షాలు ఎలా
ఏం చెప్తున్నాడు అంటే శ్రీరామ రామ రామేతి.
ఎంత ఇచ్చారు?
ఈ విధంగా 3 సార్లు రామనామాన్ని ఉచ్చారణ చెయ్యాలి. ఏ విధంగా ఉచ్చారణ చేయాలి?
కొనుక్కుంటున్నారు.
శ్రీరామ రామ రామ అందరూ అనండి.
వారికి
శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ అని ఒకసారి అంటే సహస్రనామ తత్తుల్యం. 1000 సార్లు విష్ణుమూర్తి నామాన్ని జపం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం శ్రీరామ మంత్రాన్ని ఒక్కసారి అంటే అంత ఫలితం వస్తుందట.
మళ్ళీ దర్శకారెడ్డిని స్వామివారికి 1000 పాడుకున్నారు.
అందుచేత అందరూ కూడా అవకాశం ఉన్నంత మట్టుకి మనస్సుని, అవకాశం ఉన్నంత వరకు నోటిని రాముని మీదకు విడిచిపెట్టండి.
శ్రీ
ఈవేళ రామ బాణం ఎలాగైతే రక్షణ చేస్తుందో ఆ విధంగా మనం రాముణ్ణి మాత్రం విడిచిపెట్టొద్దు.
స్వామివారికి
ఈవేళ నోటితోనే విడిచిపెట్టొద్దు, మనం నోటితోనే విడిచిపెట్టొద్దు, మనం మనస్సుతోనే విడిచిపెట్టొద్దు.
కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. డబ్బులు సమర్పించి వారిని
ఎలా విడిచిపెట్టొద్దు?
స్వామివారి దగ్గర
మనస్సుతోనే రాముణ్ణి ధ్యానం చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ అని మనసులో అనుకుంటూ
ద్వారంపూడి అనీష్ ఏటీఎం కార్డు ఇక్కడ పడిపోయి ఉందమ్మా, కోరుచున్నాం.
ప్రశాంతంగా ఉంటుంది.
ద్వారంపూడి అనీష్.
అలాగే
వశిష్ఠ సగోత్రస్య శ్రీ కోదండరామచంద్ర భవంతముద్దిశ్య శ్రీ కోదండరామచంద్ర భవత్ప్రీత్యర్థం పాంచాన్నిక ధ్వజారోఢ దివ్యకళ్యాణ మహోత్సవాంగత్వేన రక్షాసూత్రబంధనం కరిష్యే. అర్యం నాగ్నిమితి ప్రతిసర్వభిమంత్ర్య ఓం అర్యం నాగ్నిం పర్యంత క్షిప్రం ప్రతి శ్రీ రక్షాసూత్ర దేవతాభ్యో నమః. రక్షాసూత్ర
ఇప్పుడు రక్షాసూత్ర బంధనం జరుగుతున్నది. కంకణధారణ.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న
ఇప్పుడు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలోని రక్షాసూత్ర బంధనం జరుగుతున్నది. అందుచేత ఆ రక్షాసూత్రం బంధనం జరగటానికి ముందుగా జరిగేటువంటిది రక్షాసూత్రానికి పూజ చేస్తారు, షోడశ ఉపచారాల పూజ. ఆ పూజ ఇప్పుడు స్వామివార్లు అర్చక మహాశయులందరూ కూడా ఇప్పుడు ఆ పూజ చేస్తున్నారు. అయితే శ్రీరామచంద్రుడు భూమి మీద అవతారానికి రావడానికి ఆ విధంగా కారణాలయ్యా ఏమిటి అంటే ఒకానొక సమయంలోని దూర్వాస మహర్షి ఇచ్చినటువంటి శాపాలు. అందుచేత నేను భూలోకంలోకి శ్రీరామచంద్రుడిగా అవతారానికి వస్తున్నాను అని మొట్టమొదట చేసినటువంటిది ఏమిటి చేశారు ఆయన అంటే, మొట్టమొదట ఆయన ప్రధాన లక్ష్యం అంటే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం, దశరథుడికి పుత్రుడిగా పుట్టడం మొట్టమొదట. ఎవరి కడుపున పుడతానని చెప్పాడండి? పుత్రుడిగా పుట్టాడు శ్రీరామచంద్రుడు. దశరథాత్మజమప్రమేయం, అతనికి ఇంకోరెవరు కూడా సరితూగరు, ఆయనకు ఆయనే సాటి. ఎందుకంటే శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆయనకు ఆయనే సాటి. అప్రమేయం సీతాపతిం, ఆయన నెక్స్ట్ స్టెప్ తర్వాత ఏంటో చేస్తాడు అంటే భూలోకంలో అవతరించిన తర్వాత సీతాదేవిని వివాహం ఆడతాడు. సీతాపతిగా ఆయన సీతాపతిగా ప్రసిద్ధి ఆయన. సీతాపతి
వనస్పతిగత భవేదుభ్యేంద్రానాగంధైః ఆగ్రేహ సర్వదేవానాం ధూపోయం ప్రతిప్రియత ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం తత్సవితృపరేణ్యం భర్గో దేవస్య ధీమహి కదలీఫల నైవేద్యం ఓం ప్రాణాయ నమః, పానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. మధ్యే మధ్యమృతపానీయం సమర్పయామి. స్వప్రక్షాళకాం పాదోప్రక్షాళకాం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం భోగీబలైష కర్పూర హిర్నాకవల్లీతలైర్యుతం
ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
శ్రీ రక్షాసూత్రదేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. వేదాహవేదమితరీరాజనం.
రక్షాసూత్రాలకి ఇప్పుడు మంగళ నీరాజనం ఇస్తున్నారు. రక్షాసూత్రాలకి
భజంత్రీలు. ఓం వేదాహ వేదం
వారే సర్వాణి రూపాణి.
అమ్మా, రక్షాబంధనము కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాము. అందరూ కూడా కంకణాలు చూపిస్తారు. నమస్కారం చేసుకొని గోవిందనామస్మరణ చేయండి. శ్రీమద్రమారమణ గోవిందో
హరే. సకలాండకోటి బ్రహ్మాండ నాయకో హరే. శ్రీ ఆంజనేయ వద్ద గోవిందో హరే. శ్రీ మామిడాడ కోదండరాముల వారికి జై. శ్రీ సీతా మహాదేవ తల్లికి జై. శ్రీ లక్ష్మణ స్వామి వారికి జై. శ్రీ ఆంజనేయ స్వామి వారికి జై. గోవిందా గోవిందా.
శ్రీమద్ రమారమణ గోవిందో హరి. సకల బ్రహ్మాండ నాయకో హరి. శ్రీ ఆంజనేయ వద్దు గోవిందో హరి. శ్రీ మామిడాడ కోదండరాముల వారికి జై. శ్రీ సీతామహాదేవ తల్లికి జై. శ్రీ లక్ష్మణ స్వామి వారికి జై. శ్రీ ఆంజనేయ స్వామి వారికి జై. గోవిందా గోవిందా
గోవిందా. స్వామివారికి కుడి చేతికి, అమ్మవారికి ఎడం చేతికి రక్షాబంధనం చేస్తారు. ఇప్పుడు మంత్రాలతో సమంత్రకంగా మనం కంకణం అంటాం, రక్షాబంధనం అని అంటారు. మనం కట్టుకునే వివాహాదుల్లోని మనకి కట్టేది కూడా కంకణధారణే, అది రక్షాబంధనమే అది. అలాగే స్వామివారికి అమ్మవారికి కూడా ఈ రక్షాబంధనాన్ని ఇప్పుడు చేస్తున్నారు. చూడండి కళ్ళారా, శ్రీరామ రక్ష అని చెప్పి నీవు కంకణం ఎందుకు కట్టుకున్నాడు స్వామి? దేనికి కంకణం కట్టుకున్నాడు అంటే లోకరక్షణ చేయడానికని చెప్పేసి. ఎందుకంటే శ్రీరామచంద్రుడు ఆయన శపథం చేశాడు, ఎవరి తాలూకా నోటంటా కూడా ఆర్తి, ఆర్తి అంటే బాబోయ్ అమ్మోయ్ ప్రమాదంగా ఉంది భయం వేస్తున్నది అనేటువంటి మాట ఎవరి నోట నేను వినకూడదు. అందుచేత ఈ ధనుస్సుని నేను సర్వకాల సర్వావస్థల యందు ప్రజారక్షణ కోసం ఇది ధరించి ఉంటాను.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఎవరికైనా ఆపద కలిగితే వెంటనే రక్షించడానికి వస్తానన్నాడు. అందుచేత ఆ రక్షాబంధనాన్ని ఇప్పుడు ధరింపజేస్తున్నారు. అందరూ చూసి నమస్కారం చేయండి.
సుమంగళీర్యం వధూరిమాగం సమేతమస్యత సౌభాగ్యమస్యై సప్రాయాతాస్తం విపరేతమః.
గోవిందా. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. సకలాండకోటి బ్రహ్మాండ నాయకో హరి. శ్రీ ఆంజనేయ వద్దు గోవిందో హరి. శ్రీ మామిడాడి కోదండరాముల వారికి జై. శ్రీ సీతా మహాదేవ తల్లికి జై. శ్రీ లక్ష్మణ స్వామి వారికి జై. శ్రీ ఆంజనేయ స్వామి వారికి జై. గోవిందో గోవిందో.